ఇంట్లోని చాలామంది తల వెంట్రుకలకు రంగు వేసుకుంటున్నారు. కానీ సరైన జాగ్రత్తలు పాటించకపోతే అనేక సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. రంగు వేసుకునేటప్పుడు జుట్టుకు హాని జరగకుండా ఆరోగ్యంగా ఉండే హెయిర్ ప్యాక్ వేసుకుంటే మంచిది. రసాయనాలు లేని షాంపూలు ఎంచుకోవాలి. ముఖ్యంగా సల్ఫేట్ లేకుండా చూసుకోవాలి. సల్ఫేట్ వల్ల రంగు త్వరగా పోతుంది. అలాగే తరచూ తలస్నానం చేయడం కూడా సరికాదు. వారానికి రెండు సార్లకు మించి తల అంటుకోకపోవడం మేలు. ప్రోటీన్లు అధికంగా ఉండే కండిషనర్లని ఎంచుకోవాలి. ఇవి రంగు కోల్పోకుండా చూడడమే కాదు, జుట్టుకు బలాన్నిస్తాయి, మృదువుగా మారుస్తాయి. కృత్రిమ రంగులను వాడుతున్నప్పుడు డ్రయర్కు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. తలస్నానం చేయడానికి ముందు తప్పనిసరిగా కొబ్బరి నూనె రాసుకోవాలి. ఇది జుట్టుకు రంగు పట్టి ఉండేలా తోడ్పడుతుంది. జుట్టుకు రంగు వేసుకునేటప్పుడు చర్మానికి తగలకూడదు. ముందుగా ముఖానికి, చెవులకు మాయిశ్చరైజర్ లేదంటే నూనె రాసుకుని తర్వాత డై వేసుకోవాలి. జుట్టు మంచి స్మెల్ రావాలంటే హెయిర్ సిరం లేదంటే హెయిర్ స్ప్రేలు వాడాలి. అయితే ఈ సిరం స్ప్రేలు మాడుకు, జుట్టు కుదుళ్లకు తగలకుండా జాగ్రత్త పడాలి. లేదంటే వీటిలో ఉండే గాఢ రసాయనాలు వెంట్రుకల కుదుళ్లను దెబ్బతీసే అవకాశాలుంటాయి.